Kamareddy జిల్లా బాన్సువాడలోని ఇద్దరు పోలీసులను ఎస్పీ సస్పెండ్ చేశారు. ఒక కల్లు దుకాణంలో గొల్ల శ్రీనివాస్ అనే వ్యక్తి తాగి న్యూసెన్స్ చేస్తున్నాడని సమాచారంతో విధుల్లో ఉన్న కానిస్టేబుల్ కిరణ్, హోంగార్డులు గంగాధర్ అక్కడికి వెళ్లారు. మద్యం తాగి ఉన్న శ్రీనివాస్ పై కానిస్టేబుల్, హోంగార్డ్ ఇద్దరు దురుసుగా ప్రవర్తించడంతో బాధితుడు ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో ఇద్దరిపై సస్పెన్షన్ వేటు వేశారు ఎస్పీ.
ఎక్కడంటే అక్కడ కొట్టేసారు. పట్టుకొచ్చిండు ఇంకోడు. పట్టుకొచ్చి ఆ లాఠీ ఆయన దొరకలేకుంటే నేను పట్టుకొచ్చి ఆయన లాఠీ తీసుకున్నాడు, ఆయనతో కొట్టుడు పెట్టిండు. అయితే ఎక్కడంటే అక్కడ కొట్టుడు పెట్టిండు.